హాయ్ ఫ్రెండ్స్, Swathi Sisters welcome. అందరూ బాగున్నారా? అందరికీ కూడా హ్యాపీ నాగల చవితి, నాగల చవితి శుభాకాంక్షలు అండి. మేము పుట్ట దగ్గరికి ఏమేమి పట్టుకెళ్తున్నాం అవన్నీ కూడా ప్లేట్లోకి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా మా బావ అయితే కొన్ని కవర్ అది కూడా రెడీ చేసాడంటే టవలు, పత్రి ఇవన్నీ ఉంటాయి కదండి అవి. కానీ చేస్తున్నప్పుడైతే నాకు ఫుల్ ఫేవర్ అండి. ముందు రోజు నుంచే అస్సలు హెల్త్ అయితే అస్సలు సపోర్ట్ చేయలేదు. కాకపోతే వీళ్ళని వెళ్ళి వేసి వచ్చిమంటే మా తోటికోళ్ళు, మా మరిది వీళ్ళందరూ వస్తారు కదా, వెళ్ళి వేసి వచ్చిమంటే లేదు లేదు ఒక్క గంటే కదా రా ఏదో ఒకలాగా అని మా బావ అయితే సంవత్సరానికి ఒక్కసారి కదా రా, కొంచెం హెల్త్ బాగుంటుంది ఇది అది అని. ఇంకా నేను కట్టుకున్న పట్టు చీర అయితే మటుకు ఇది నా పెళ్లి పట్టు చీర అండి. ఇది నా పెళ్లి పీటల మీద కట్టుకునే పట్టు చీర, నాకైతే ఫేవరెట్. అసలు దీంతో అయితే మంచిగా వీడియోస్ తీసి మంచిగా ఫొటోస్ అవి తీసి రీక్రియేట్ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ హెల్త్ బాగోక అస్సలు వీడియోస్ ఫొటోస్ అయితే తీయలేదు. అసలు ఎప్పుడూ వీడియోస్ ఫొటోస్ తీయలేని మా బావ అయితే పాపం నాకు హెల్త్ బాగాలేదని నీకు వీడియోస్ తీస్తాను పుట్ట దగ్గరికి రా అని కమిట్ చేసి అయితే తీసుకొచ్చాడండి. నిజంగా మంచిగా అయితే వీడియో అయితే తీసాడు, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం కానీ మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి దయచేసి. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్ట్ మన లై మన వీడియో ఇంకొంచెం ముందుకైతే తీసుకువెళ్తుంది. ఇంకా ఇది మేమైతే మా అనకాపల్లి గోదావరి కాలువ అండి, తుంపాలు దాటే తుంపాలు వెళ్ళే రూట్లో గోదావరి కాలువ దగ్గర అయితే పుట్టలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఇంకా గోదావరి కాలువ తెలుసు కదండి, చాలా ఫ్లోటింగ్గా ఉంటుంది. ఇంకా అక్కడ మొత్తం అందరూ కూడా ఆ లైన్ అంతా పుట్టలు ఉన్నాయండి. ఎందుకంటే పొలాలు కదా, చాలా బాగున్నాయి పుట్టలు అయితే, పెద్ద పెద్ద పుట్టలు. అసలు మేము వేసిన పుట్టలు అయితే వేసిన పది నిమిషాలకు సౌండ్ వచ్చింది, అంత లోతు అయితే ఉన్నాయి. ఇంకా మిగతా పక్క పుట్టల్లో చూసారు మా తోటికోడళ్ళు ఇద్దరు కూడా వేస్తున్నారు అక్కడే. మేము మేమైతే ఎప్పుడు కంటే ఈసారి కొంచెం త్వరగా వెళ్ళొచ్చామండి పుట్ట దగ్గరికి. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా అప్పటికే. మరి పుట్టలో పాలు వేసే వరకు ఏం తినకూడదు, కానీ కొంచెం పాలు అయితే తా అదే పాలు తాగకూడదు పుట్టలో పాలు వేసినప్పుడు. అందువల్ల కొంచెం ఓఆర్ఎస్ అయితే తాగేసి నేను పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక మా బావ అయితే కొంచెం డ్రింకు పాలు అయితే తీసుకొచ్చాడు, పుట్టలో పాలు వేసాక తాగుదామని. ఇంక మా బావ మిగతా మా మరుదులు ఇద్దరు కూడా మాలేశారు. ఇంకా అందువల్ల అయితే వాళ్ళైతే మాలలో ఉన్నారు. మా ఇంకా మా బావ అయితే ఇంకా మాల వేయలేదండి, వేస్తాడు. ఇంక ఈసారి నాగల చవితి అయితే చాలా చాలా బాగా జరిగింది. కాకపోతే నేను అనుకున్నట్టు జరగలేదు అంతే. ఇంకా మా బావ అయితే వీడియో చూసారు ఎంత బాగా తీసాడో. ఇంకా మేము పుట్ట దగ్గరికి వెళ్ళాక పుట్ట అంతా శుభ్రం చేసి శుభ్రంగా ముగ్గు అది పెట్టేసుకొని పసుపు కుంకుమ అన్నీ వేసేసుకొని నాగల టవల్ కొంటాం కదండి, దానికి చిన్న పసుపు బొట్టు పెట్టి నాగల టవల్ అయితే కప్పేసి మొత్తం పత్రి ఇవన్నీ కూడా వేసి కొంటాం. మేమైతే ఎక్స్ట్రాకి అయితే సర్పాలు అయితే తీసుకుంటామండి. ఇంట్లో పిల్లల చేత అయితే సర్పాలు వేయిస్తాం. అంటే ఇలా సర్పాలు కానీ వేయిస్తే కనుక మా అమ్మమ్మ గారు చెప్పేవారండి, అంటే పిల్లలకి చెవుల్లో నారి కారడం, ఆరోగ్య సమస్యలు అలాంటివి ఏవి రాకుండా ఉంటాయని. మనం పుట్ట దగ్గర మన్ను తీసుకొని చెవులకి ఎలా పెట్టుకుంటామో బొట్టు కింద, అట్లాగే పిల్లల చేత సర్పాలు కానీ వేయిస్తే వాళ్ళకి నారి కారడం అలాంటి కంప్లైంట్స్ అవి ఉండవు, నాగేంద్రుడు చాలా బాగా చూసుకుంటాడు అనేసి వాళ్ళకి నమ్మకం అండి. ఇంక మా అమ్మమ్మ గారు చెప్పిన దగ్గర నుంచి నేనైతే అట్లాగే చేస్తున్నాను. ఇంకా మా పిల్లలతో పాటు మా తోటికోడళ్ళకి పిల్లలు పుట్టాక వాళ్ళు కూడా అట్లాగే, ఇంకా ఇంకొక మరిదికి పిల్లలు పుట్టాక ఇంక వాళ్ళు సేమ్ అందరం కూడా అట్లాగే. ఇంకా ఇది ఒక ఆనవాయితీ కింద అయిపోయిందండి. ఇంకా ప్రతి ఇయర్ కూడా కంపల్సరీ సర్పాలు అయితే పిల్లల చేత అయితే వేయిస్తున్నామండి. ఇంకా ఇలా మా పూజ అయితే చేస్తున్నాము. ఇంకా అక్కడ ఉన్న గాలికైతే విపరీతమైన గాలిండి. ఇంకా వాళ్ళకి అటుపక్క రెండు పుట్లు వాళ్ళిద్దరు వేస్తున్నారండి, మా తోటికోడలు ఇద్దరును. ఇంకా నేను పెద్దదాన్ని, తిను సెకండ్, తను థర్డ్ మాట అట్లాగా. ఇంకా అగోండి మా స్వామి మాల్లో ఉన్న ఇద్దరు కూడా మా మా మరుదులు. ఇంకా మా బావ అయితే నా కోసం పాపం వీడియో తీస్తున్నాడు. ఇటు సైడ్ ఆపోజిట్లో అయితే వేరే వాళ్ళు పాలు వేసేసారండి. ఇంకా మా తను వాళ్ళు అయితే ఫుల్గాన బాటిల్తో తెచ్చిన పాలు ఇందులోకి వేసాడండి. పాపం నాకు ఇద్దరు కూడా మంచిగా హెల్ప్ చేశారండి. ఇంకా వీడి బాధ అంతా ఏమి కాదు, త్వరగా పాలు వేసేస్తే బాంబులు పేల్చుకోవచ్చని. ఇంకా ఎన్ని బాంబులు తీసుకొచ్చారంటే వీళ్ళు చాలా బాంబులు అయితే తీసుకొచ్చారండి. ఎందుకంటే ఇంటి దగ్గర సరిగ్గా కాల్చలేదు, ఇంకా అందువల్ల అయితే పుట్ట దగ్గరికి పెద్ద పెద్ద బాంబులు ఉంటాయి కదా, అవన్నీ కూడా పుట్ట దగ్గరికి అయితే తెచ్చేసుకున్నారు. ఇంకా నాకైతే పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసాక ఇంకా వీళ్ళందరి చేత గుడ్డు పాలు ఇవన్నీ వేయించాక, చిమ్మిడి ఇవన్నీ వేయించాక అప్పుడు హారతి అయితే ఇస్తామండి. ఈ లోపు అయితే ముందు తను ముందు మా బావ చేత అయితే వేయిస్తాను, తర్వాత తన్మయ్, తర్వాత నేను వేస్తానండి. ఇంకా ఇక్కడ చూసారా చాలా అసలు పుట్టలు అయితేనండి, ఆ గోదావరి కాలువ అటు సైడ్కి కూడా పుట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఇటు సైడ్కి కూడా. ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఎనిమిదిన్నర తొమ్మిదో అయ్యిందండి. అందువల్ల కొంచెం ఖాళీగా ఉంది. అసలు మేము వచ్చేసేటప్పుడు అయితే పది పదిన్నరకి ఎంత జనం ఎక్కువైపోయారండి. అసలు మేము చాలాసేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే నాకు ఆ టైంకి కొంచెం పుట్టలో పాలు వేసేటప్పటికి నాకు బాగా నీరసం తగ్గిందండి. నీరసం తగ్గగానే కొంచెం ఆ డ్రింక్ తాగేసి కొంచెంసేపు అక్కడ అలా కూర్చొని ఉన్నామండి. క్లైమేట్ చాలా బాగుంది అక్కడ. ఇంక మా బావ చూసారా మొత్తం పువ్వులు పెట్టి పసుపు కుంకుమ అయితే వేసి, అవి ఉన్నాయి కదండి మేము కోసి తెచ్చాము కదా పళ్ళన్నీ, ఆ పళ్ళన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసుకుంటాడు. చలివిడి, చిమ్మిడి పళ్ళు, ద్రాక్ష పండు, యాపిల్, దానిమ్మ, బనానా, ఈడకాయలని చిన్న కమలా పళ్ళు ఉంటాయండి. కంపల్సరీ అవైతే మటుకు కంపల్సరీ. అదిని తాటి గుజ్జు, మీలో ఎంతమందికి తెలుసు తాటి గుజ్జు అంటే? తాటిపండు తర్వాత టెంకిలో ఉంటుంది కదండి అది. అవైతే మటుకు మొత్తం అన్నీ కలిపి వేసాక గుడ్డు అయితే వేసి పాలు అయితే వేయాలండి. పాలు వేసాక ఇంకా మన ఇదైతే కంప్లీట్ అవుతుంది. మేమైతే నాలుగు గుడ్లు తీసుకొచ్చాము నలుగురికి. ఇంకా వర్షిణి అయితే రాలేదు కదా, హాస్టల్లో ఉంది కదా, అందుకని వర్షిణిది కూడా ఇక్కడే వర్షిణి తలుచుకొని ఇక్కడే వేసేసాము. ఇంకా వర్షిణి అయితే పర్మిషన్ అయితే లేదండి వర్షిణి హాస్టల్కి. దానివల్ల అయితే వర్షిణికి కూడా పేరు చెప్పి ఇక్కడే బావ అయితే పుట్టలో గుడ్డు వేసేసి పాలు అయితే వేసాడండి. ఇంకా తను అయితే వేస్తున్నాడు. తను చేతిలో మీకు చూపిస్తాను చూడండి, సర్పాలు అని అన్నాం కదా, అవి ఏంటన్నదిని అంటే కొంచెం రాగి ఇత్తడి వెండి టైపులా ఉంటాయండి. మూడు చిన్న నాగసర్పాల్లాగా ఉంటాయన్నమాట. అవైతే మటుకు వెయ్యాలి. ఇవి తనుగోడు చేతిలో పెట్టి కొంచెం పసుపు కుంకుమ అయితే వేసాను చూసారు, మూడు సర్పాల్లా ఉన్నాయి. పసుపు కుంకుమ పెట్టి పువ్వులతో అవి వేయించి మనం పుట్టలో అయితే వేయించాక కొంచెం పాలు అయితే వేయాలండి. అవి ప్రతి సంవత్సరం అలా వేయడం అలవాటు అయిపోయింది. ఇంకా తను కానీ వర్షిణి కానీ ఇద్దరులో ఎవరో ఒకరు అయితే కంపల్సరీ వేస్తారు. ఇద్దరు ఉన్నప్పుడైతే ఇద్దరికి కూడా వేయిస్తామండి, ఎందుకంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటారు అన్నమాట, నాకు కావాలి నాకు కావాలని. ఇంకా మా నాగల చవితి అయితే ఇలా జరిగింది. అసలు video అయితే నేను ముందుగానే అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి. నాకు ఈ ఫీవర్ వల్ల గొంతు అయితే పూర్తిగా పోయింది. దానివల్ల అయితే నేను అసలు వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. అందువల్ల కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. సారీ, ఎవరు తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. ఇంకా మా తను కూడా పుట్టలో పాలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను వేయడమే బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇంకా మా తను అయితే పాలు అంటే వాడు కొంచెం భయపడతాడండి. వాడు బాంబులకి అయితే భయపడ్డు కానీ పుట్టలో పాలు వేయడానికి అయితే కొంచెం భయపడతాడు. ఇంకా వర్షిణిది కూడా వాడే వేస్తానని అన్నాడు. ఇంకా వర్షిణిది కూడా వేసాడు. ఇంకా నేను కూడా అన్ని పళ్ళు చిమ్మిడి ఇవన్నీ కూడా వేసేసాక పుట్టలో పాలు అయితే వేసేసానండి. ఇంక మా తోటికోళ్ళ వాళ్ళు అందరూ కూడా వేసేసారు. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయాక నాగేంద్రుడికి అయితే హారతి అయితే ఇచ్చేసి, ఇంకా పుట్టమన్ను ఉంటుందండి మాకైతే కంపల్సరీ. మీలో ఎంతమంది తెచ్చుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే పుట్టమన్ను ఇంటికి తెచ్చుకుంటాం అన్నమాట. అంటే ఎక్కువ కాదు, కొంచెం చిన్న పేపర్లో పెట్టుకొని తెచ్చుకొని అది దేవుడి మూల అయితే పెట్టి ఒక కొన్ని రోజుల తర్వాత అది మన తులసమ్మలో అయితే వేసుకోవచ్చు. మళ్ళీ అది ఏం చేస్తారు అని మళ్ళీ మీరు కామెంట్ చేస్తారు కదా. మేమైతే పుట్టమన్ను ఇట్లా తెచ్చుకోవడం అయితే మాకు ఫస్ట్ నుంచి అలవాటండి. ఇంకా అందువల్ల పుట్టమన్ను కూడా ఇంటికైతే తెచ్చుకుంటాము. ఇంకా అక్కడ మూడు చిమ్మిడుండలు పెడతాం కదా, అందులో రెండు అయితే అక్కడ ఉంచేస్తాము. అక్కడ మిగతావన్నీ చీమలు అట్లాంటివి అన్నీ తింటాయి కదండి దేవుడికి సమర్పించినవి. ఒకటైతే ప్రసాదం కింద అయితే తెచ్చుకుంటాము. ఇంకా నేను తను అయితే హారతి అయితే ఇచ్చేసామండి నాగేంద్రుడికి. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడి చేతిలో చూసారు ఆగరత్తి పట్టుకున్నప్పుడు వెళ్ళిపోతున్నాడు. అక్కడ వెలిగించిన ఆగరత్తులన్నీ వాడే పట్టుకెళ్ళిపోయాడండి ఆ బాంబులు పేల్చడానికి. నాకు దగ్గరగా బాంబులు పేలిస్తే చాలా భయం అండి. నేను అసలు పెద్ద బాంబులు అయితే అస్సలు వెలిగించలేను. ఇంకా నేను నాగేంద్రుడికి అయితే మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను, మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని. ఇంకా మా తనుకు అసలైన టాస్క్ ఏంటంటే పాలు తాగడం వాడికి అస్సలు నచ్చదండి. పచ్చి పాలు నోట్లో వేసుకోవడం. ఇంకా ప్రసాదం కదా కొంచెం వేసుకోవాలి కదా, అట్లాగే మేమందరం కూడా కొంచెం కొంచెం అదే ప్రసాదం కింద అయితే తిన్నాము. ఇంకా చిమ్మిడి అయితే తినలేదండి.
ఎందుకంటే కొంచెం శనివారం మన సెంటిమెంట్ అని కాదులేండి, నేనైతే కొంచెం కారణాల వల్ల తినలేదు. ఇంక మా బావ వాళ్ళు అయితే తిన్నారు. ఇంక మా బావ కూడా అస్సలు నచ్చదండి పచ్చిపాలు నోట్లో వేసుకోవడం. ఇంకా చూసారా జనాలు ఎంతమంది వచ్చేస్తున్నారు, అలా ఫ్లోటింగ్ అయితే ఎక్కువైపోతుందండి. ఇంకా వేరే అతనైతే అంటే కన్నాలు పొడుస్తారన్నమాట, వేసేసిన పుట్టల్లో కాకుండా వేరేగా కన్నాలు అయితే పెట్టుకుంటారు పుట్టలకి. అలా కొంతమంది చెక్ చేస్తున్నారు. ఇంక మా గ్యాంగ్ అంతా ఇదిగోండి వీళ్ళే, మా పెద్ద మరిది, మా చిన్న మరిది, మా తోటికోడలు, ఇంకా మా ఆయన పెద్ద కొడుకు, ఇంకా తిను సెకండ్, తను థర్డ్ మాట. ఇంకా వాళ్ళకి లాస్ట్ మరిదికి ఇద్దరు మగ పిల్లలు, పెద్ద మరిదికి ఒక బాబు, మాకిద్దరు పా అదే మాకు పాప బాబును. అట్లా మాట మా ఫ్యామిలీ అయితే ఇట్లా కంప్లీట్ అయ్యింది. ఇంకా ఈసారి నాగల చవితి అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా అందరూ బాంబులు అయితే బాగా వెలిగించారు. ఇంక నేను వెలిగించలేదని మా బావ అయితే అదేంటి చుంచుబుడ్డు అయితే ఇచ్చాడండి. నేను ఆ చుంచుబుడ్డు వెలిగించడానికి అయితే చాలా అవస్థలే పడ్డాను. గాలి అయితే ఎక్కువ వేస్తుంది, అగ్గిపుల్లతో అయితే వెలిగించడానికి నాకు చీరల మీద ఎక్కడైనా తుల్లిపోతాయో లేదంటే అవి ఏమైనా కన్నాలు పడతాయో అని నాకు భయం అండి. అందువల్ల నేను అదొక భయం. నెక్స్ట్ ఏంటంటే నాకు చుంచు అసలు నేను దీపావళి సామాన్లు జోలికైతే వెళ్ళనండి, ఎక్కువ కాకరపోతులు తాళ్ళు కాల్చడానికే ఇష్టపడతాను. నాలా మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇట్లాగా చుంచుబుడ్డుని అయితే ప్రస్తుతానికి వెలిగించడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. కానీ అక్కడ నించొని మంచిగా ఫోటో తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు చాలా భయం. నాతో పాటు మా బావను కూడా వెనక్కి వెనక్కి లాగేస్తూ ఉన్నాను. మా బావ అయితే ముందుకు నించో ముందుకు నించుకొని, నాకు ఆ తుప్పర్లు ఎక్కడ తుల్లుతాయని నాకు భయం అండి. అందులో ఇది నా ఫేవరెట్ శారీ, నా పెళ్ళి పీటల మీద పట్టు చీర అన్నమాట ఇది. అప్పట్లో అప్పట్లో అంటే రెండు వేల పదిలో మా మ్యారేజ్ అయిందండి. రెండు వేల పదిలో ఈ చీర అప్పుల్లో నేను పదిహేను వందలకులో ఉంది తీసుకున్నాను. నాకు చాలా ఫేవరెట్ అండి ఈ చీర అయితే, నాకు చాలా మెమొరీస్ ఉన్నాయి. కానీ చాకలామ అయితే ఈ చీరకి ఇస్త్రీ చేసినప్పుడు కొంచెం హీట్ ఎక్కువ పెట్టేసిందండి, అక్కడ చిన్న డ్యామేజ్ అయితే అయ్యింది. అందువల్ల ఈ చీరను అయితే ఎక్కువగా అయితే వాడట్లేదు. ఇదిగోండి ముగ్గురు అన్నదమ్ములు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా ముగ్గురు అన్నదమ్ములు అన్నమాట. ఇంకా మాకైతే ఓపిక అయితే ఫుల్గా అయిపోయిందండి. ఇంక నాకు పూర్తిగా గ్లూకోజ్ లెవెల్స్ అయితే పడిపోయాయి, ఇంకా అంత నీరసం అయితే వచ్చింది. ఇంకా వేరే వాళ్ళు అక్కడ బండి పెడితే కొంచెంసేపు వచ్చే బండి మీద అయితే కూర్చుండిపోయాను. ఈ లోపు అయితే మా ఆయన మా మా పెద్ద మరిది లిమ్కా డ్రింక్ బాటిల్ అయితే తెచ్చాడు. ఇక స్వామి మాలలో ఉన్నారు కదండి, తనే పెద్ద మరిది. వాళ్ళైతే లిమ్కా డ్రింక్ అయితే తీసుకున్నారు. అదైతే కొంచెం తాగాక నాకు చాలా కొంచెం ఓపిక అయితే వచ్చిందండి. ఆ తర్వాతే మా అక్కడ చెట్టు నీడన కూర్చుంటే వీళ్ళందరూ బాంబులు పేల్చుకోవడానికి అయితే కొంచెం ముందుకు వెళ్ళిపోయారండి. ఆ చూసారా కవర్ నిండా కూడా బాంబులే. ఇంక వీళ్ళతో అయితే మామూలుగా లేదు, రచ్చ రచ్చ చేశారు. ఇంకా ఇదైతే మీకు చెప్పాను కదండి గోదావరి కాలువ అని, వ్యూ అయితే చాలా బాగుంటుందండి అసలు. ఈ గోదావరి కాలువ నుంచి కొంచెం ముందుకెళ్తే బొజ్జన్న కొండ. మాకు ఇక్కడ మీకు ఒకసారి పిక్నిక్ కూడా చూపించాను ఈ బొజ్జన్న కొండ ఏరియా. ఒకసారి అయితే ఫుల్గా మొత్తం చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. జనాలు చూసారా, ఇంకా అసలు నిలబడ్డానికి కూడా ఖాళీ లేదన్నమాట, అంత ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది. అంటే అప్పటికి తొమ్మిదిన్నర పది అయ్యింది కదండి. పది అయ్యేసరికి ఎక్కువ జనం వస్తారు కదా, ఇంక జనం అయితే ఎక్కువైపోయారు. ఇంక మేమైతే బయలుదేరిపోయాము. ఈసారి అయితే త్వరగా చాలా త్వరగా వచ్చి అయితే వేసేసాము. నాకు బాగోపోవడంతో మా బావ అయితే త్వరగా వెళ్ళిపోదాం అన్నాడు. కొంచెం నాకు నీరసం సర్దుకునేటప్పటికి నేనైతే కొంచెం మా తోటికోడలతో అయితే అక్కడ గట్టి మీద కూర్చొని సరదాగా ఒక రెండు మూడు రెండు మూడు షార్ట్ వీడియోస్ కూడా చేసాము. ఇంకా మేమైతే నాగేంద్రుడికి అయితే బాయ్ బాయ్ చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకైతే బయలుదేరి కొంచెంసేపు ఆ నీళ్ళలో అయితే కూర్చున్నామండి. అసలు జనాలు చూసారు, ఇటు నుంచి బళ్ళతో వచ్చేస్తున్నారు, అటు నుంచి బళ్ళతో వచ్చేస్తున్నారు. అంతా చూసారు, అసలు ఖాళీ లేదు రోడ్డు అంతా. ఇందాక మేము వచ్చినప్పుడు అయితే ఒక్కరు కూడా లేరండి, ఇప్పుడైతే అంత జనం ఎక్కువైపోయారు. ఇంక మేము కూర్చున్నాక వీళ్ళైతే ఈ ప్లేస్కి వచ్చి బాంబులు కాల్చుకున్నారు. ఇంకా వాళ్ళదందరిది అయిపోయాక ఇంకా ఎవరి బళ్ళు వాళ్ళు అయితే ఎక్కేసి బయలుదేరిపోయామండి. ఇంక ఈసారి మా నాగల చవితి అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కంపల్సరీ కామెంట్ చేయండి. భగవంతుడు ఎట్లాగే ప్రతి సంవత్సరం కూడా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకే మీరు ఎలా జరుపుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు చూసి వీడియో మొత్తం చిన్న ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్ట్ మన వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. నాకైతే ఈ టైంకి వచ్చేటప్పుడు కళ్ళు మూసుకొని పడుకొని వచ్చానండి. అట్లాంటిది వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఓపిక వచ్చింది, కొంచెం బాగానే హ్యాపీగా అయితే వెళ్తున్నానండి. ఇలా జరిగింది మా నాగల చవితి బ్లాగ్ అయితే మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇంక ఇక్కడితో అయితే ఆపేస్తున్నానండి. మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ నాగుల చవితి. ఇంకా మేము ఇంక అక్కడి నుంచి బయటకు వచ్చేసాము, మెయిన్ రోడ్ అయితే ఎక్కేస్తున్నామండి. మాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. కానీ వర్షిణి లేదని చిన్న బాధ ఒకటే తప్ప మిగతాదంతా కూడా చాలా బాగా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కంపల్సరీ కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, ఓకేనా? అందరూ బా చక్కగా జరుపుకోండి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్, నమస్తే.